సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉద్యోగులకైతే పని పడింది. అవును, అయ్యవారు వస్తారు ఇంటింటికి, చదువుల సంధ్యల తీరు వివరించేవారు అందరికీ. ఆరోగ్యకరమైన ప్రశాంత సాంప్రదాయానికి ప్రవీణ్ ప్రకాష్ శ్రీకారం చుట్టారు. తల్లిదండ్రుల ఆలోచనలను ఉపాధ్యాయులకు తెలిసే అవకాశం కూడా ఇస్తున్నారన్నమాట. తమ పిల్లల వికాసం గురించి తల్లిదండ్రులు గ్రహించే ఓ సత్కార్యం అయితే ఇది. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు ఇది ఒక మార్గం. కుటుంబానికి టీచర్లకు మధ్య సహకారం పెరిగే అవకాశం కూడా ఉంది. విద్యార్థుల సవాళ్ళను ఎదుర్కొనే పరిస్థితి సాధ్యమైన నిపుణులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఉద్యోగులు, ఉపాధ్యాయ ఉద్యోగులు అందరూ కూడా ఇంటికి వెళ్లాల్సిందే. కొన్నేళ్ల క్రితం వరకు కూడా దసరా నవరాత్రుల సమయంలో ఉపాధ్యాయుల విద్యార్థుల్ని వెంట పెట్టుకుని ఒక్కో విద్యార్థి ఇంటికి వెళ్ళేవారు. విద్యార్థులంతా కూడా దసరా పాటలు ఆలపిస్తూ ఉంటే ఉపాధ్యాయుల విద్యార్థి తల్లిదండ్రులకు పాఠశాల విషయాలు, విద్యార్థి చదువుతున్న తీరు తప్పని అతని స్ఫురిస్తూ మొత్తం అన్నీ కూడా దానికి సంబంధించి ఆసక్తికర విషయాలు అయితే చర్చిస్తూ ఉండేవారు. ఇది కేవలం దసరా పేరిట తల్లిదండ్రులను కొంత ప్రయోజనం పొందే నిమిత్తం నిర్వహించే కార్యక్రమం కాదు. దసరా సమయంలో అందొచ్చిన ఆ ఖాళీని ఉపయోగించుకుని విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు ప్రత్యక్ష సంబంధం ఏర్పాటు చేసుకునేవారు. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇంటింటికి ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఉపాధ్యాయులు వెళ్లాల్సిందే. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. సో వీరైతే ఇంక ఈ డ్యూటీలోకి దిగాలన్నమాట. సో ఈ విధంగా అదనపు అడిషనల్ డ్యూటీస్ అయితే వేస్తూ కొంతవరకు వీరు ఇబ్బంది పెడుతున్నారన్నమాట. సో ప్రవీణ్ ప్రకాష్ గారు అయితేనే ఉద్యోగులందరినీ. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.